తిరిగా పదహారు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చా, విశ్వాసం కలిగించా. అదే నేనుంటే ఏం తమ్ముళ్ళు మీ ఏ ఒక్కడికి కూడా ఉద్యోగం లేదనే మాట ఉండేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అయితే నేను ఇంకోటి ఆలోచించాను. ఎప్పుడు డెవలప్మెంట్ అంటే పేదవాళ్ళ ఆదాయం పెరగాలి, మీ తలసరి ఆదాయం పెరగాలి, మీ జీవన ప్రమాణాలు పెరగాలి. మీ జీవన ప్రమాణాలు పెరగకుండా ఊకదప్పుడు ఉపన్యాసాలు ఇస్తే ప్రజలు అప్రిషియేట్ చేయరు. ఇక్కడ మీరు చూస్తే రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయినప్పుడు తెలంగాణ కంటే మనకు ముప్పై ఐదు శాతం తలసరి ఆదాయం తక్కువ. నేను ఆలోచించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు కష్టపడి ముప్పై ఐదు నుంచి ఇరవై ఏడు పర్సెంట్ తగ్గించాను. అంటే ఎనిమిది పర్సెంట్ తగ్గించాను. అదే నేనుంటే తెలంగాణతో సమానంగా అవసరం అంటే ఇంకా మిన్నగా నేను తయారు చేసేవాడిని. నువ్వు వచ్చేం చేశావు? ఐదేళ్లు నువ్వు పరిపాలన చేశావు. ఇరవై ఏడు నుంచి నలభై ఐదు పర్సెంట్ పెరిగింది. తెలంగాణ అభివృద్ధి అయిందా? ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అయిందా? తమ్ముళ్ళు మీరే చెప్పండి. ఒట్టి వట్టి మాటలు పది రూపాయలు ఇచ్చి మీ జోబీల్లో వంద రూపాయలు కొట్టేసే జలగా మోసకారి ఈ జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా? ఇవన్నీ మీరు చూస్తా ఉంటే ఓసారి బాధేస్తుంది. నవరత్నాలు, అవి నవరత్నాలు కదా, నవ మోసాలు. ఒక మాట చెప్పాడు, మద్యపాన నిషేధం చేస్తేనే మీ ఓటు అడగతా. చెప్పాడా లేదా? మద్యపాన నిషేధం చేశాడా? ఏం చెప్పాడు? మద్యపాన నిషేధం చేయకుండా రేట్లు పెంచుకుంటూ పోతా, నా కమిషన్లు పెంచుకుంటూ పోతా, మీరు తాగడం మానేస్తారండి, మీరు తాకపోయినా ఈ విషయం నేను చెప్తా ఉంటా, నాటకాలు ఆడతానని చెప్పి చేశావు. నేను అడుగుతున్నా నిన్ను, ఎవడిచ్చాడు నీకు ఈ అధికారం? మద్యం పైన తాకట్టు పెట్టి.